అవుకు రిజర్వాయర్ను పరిశీలించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజకుమారి, జలవనరుల శాఖ ముఖ్య అధికారులు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ అవుకు రిజర్వాయర్కు ఎటువంటి ముప్పు లేదని, అవుకు రిజర్వాయర్ కట్ట కుంగిన ప్రాంతంలో మరమ్మతులు చేపట్టాం. గత వైసీపీ ప్రభుత్వం అవుకు రిజర్వాయర్ నిర్వహణకు గాలికి వదిలేసింది. కనీసం మరమ్మతులు కూడా చేపట్టలేదు. రిజర్వాయర్ నిర్వహణకు ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదు. దీంతో రిజర్వాయర్ భద్రత ప్రమాదంలో పడింది. అవుకు రిజర్వాయర్ను ప్రతిష్టం చేస్తాం. గేట్ల నుండి వాటర్ లీకేజీని అరికట్టేందుకు గేట్లను మరమ్మతులు చేపట్టడం జరుగుతుందని, అలాగే ప్రజలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తక్షణమే ముమ్మరంగా ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
రిజర్వాయర్ దాని కాడికి అది ముందే ఓపెన్ అయిందా, మూసారా? అధికారులు స్పందించలేదనే మాట వాస్తవము. ఎందుకు స్పందించకపోయేటప్పటికి నేను ఎస్సీ గారు, ఈ గారితో కూడా మాట్లాడడం, వైజాగ్ నుంచి మాట్లాడాను. వాళ్ళందరూ కూడా అక్కడ ఏదో పని మీదనో ఇక్కడ లేరు కొంతమంది స్టేషన్లో. మళ్ళీ కలెక్టర్ గారు కూడా చెప్పారు, లేటుగా రావడం జరిగింది. అక్కడ 4 అవర్స్లో మళ్ళీ కొంతమంది వచ్చారు. వారి మీద కూడా ఎవరైతే ఇక్కడ అశ్రద్ధ చేశారో వారి మీద చర్య కూడా తీసుకోవడం జరిగింది. నేను విలేకరులకు ఒక్కటే కోరుకుంటా ఉన్నా, మీరు చేయడం వల్ల ఒక రకంగా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మీరు చేయడం ఏంటంటే ఇక్కడ ప్రాధాన్యత ఇక్కడ జరిగిన దానికంటే కూడా ఎక్కువ చెప్పడంతో ప్రజల్లో భయాందోళన ఉంది. దానివల్ల ఏమవుతుందంటే కొంతమంది మొన్న మొన్న ఇక్కడ విజయవాడలో జరిగినటివి కానీ అటు కానీ దానివల్ల మాకు కూడా జరుగుతుందో అనేటువంటి ఉంటుంది. దయచేసి మీరు వాస్తవాలు చెప్పండి. గండి పడడం వేరే, ఆ లీకేజీకు ఈ గండికి లేదని మీకు విలేకరులకు, అవుకులో పనిచేసిన ప్రతి విలేకరులకు తెలుసు. మీరు పొద్దున్న లేచి మీకు పొలాలు ఉన్నాయి పక్కన, అక్కడ ఉన్నారు మా సోదరులంతా పక్కన, అందరికీ తెలుసు ఆ నీళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నాయి ఏం కథ, మా అయ్యగారికి అందరికీ తెలుసు. ఈడ గత 20 ఏళ్ళ నుంచి ఆ మట్టి ఒక్కటి కుంగేటప్పటికే కొద్దిగా కిందికి వచ్చింది. అది ఏదైనా మనం జారి పడడానికి కాలు ఇరగడానికి వారు ఉందా? జారి పడితే ఎట్టుంటారు, కాలు ఇరుగుతుంటారు. మీరు కాలు ఇరిగిపోయింది సార్ అంటున్నారు ఆయన, అదే అందుకే మీకు గట్టిగా చెప్తున్నాడు.
అబట్మెంట్ మనకి 1 meter 1 meter and depth 1.5 meter కిందికి వెళ్ళింది. అది ఇమీడియట్గా సరిచేయడం జరిగింది.
కొద్ది కిందికి దించు వంశీ.
రేపు పొద్దున్న అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా, బట్ పర్మనెంట్గా ఎటువంటి సొల్యూషన్ తీసుకురావాలి అన్నది సేఫ్టీ ఇంజనీర్స్ ద్వారా పూర్తి నివేదిక తీసుకుని అది ప్రభుత్వానికి నివేదించి తక్షణమే వీటికి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
మేడం గారి ఫేస్ అన్న కనపడాలనా లేదా?